హాయ్ అండి, బురాన్పురం రేషన్ షాపు చూడండి. 3 నెలలు కలిపి ఒకసారి ఇస్తున్నారంట బియ్యం. జనాలు కొట్టుకుంటున్నారు బస్తాల లైన్లో పెట్టేసి. మనుషులు కాదు క్యూ, బస్తాలు. మా వాళ్ళు ఇక ఈ పిల్లని పట్టుకొని 2ంటికి వచ్చారు. 2ంటికి వచ్చినా కానీ ఇంకొక 20-30 మంది ఉన్నారు ముందు. ఇంకా 30 మంది దాకా ఉన్నారు. ఏయ్, ఒకటే గోల గోల అవుతుంది. సగం ఖాళీ, సగం ఖాళీ, ఖాళీ. మరి ఇది కలిపింది. ఇప్పుడు టైం ఇంకా 9 కూడా కాలేదు చూడండి, 8:45 కరెక్ట్గా. తినేసింది, మొత్తం తినేసింది. 5ంటికి లేచి చేస్తే లేచి పూలు అవి కోసుకొని వచ్చింది. మా సమయం రెండు ఇంకా గోమాత. ఇదిగోండి చూడండి ఎట్ట తింటుంది.
ఏయ్, ఏందా నువ్వు?
పొద్దున్నే తినేస్తుంది. అయితే రాత్రి మేము ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, రాత్రి బియ్యానికి వెళ్ళాం కదా, వచ్చేసరికి చాలా లేట్ అయింది. బాగానే 9:30 దాకా అయింది ఈ బియ్యం ఇచ్చేసరికి. అంత జనం ఉన్నారు. ఎందుకంటే అంటే 3 నెలలు కలిపి ఒకసారి ఇస్తున్నాడంట. మాకు 75 కేజీలు వచ్చినాయి. ఇదిగోండి, ఇది 50 కిలోల మూట. ఇక డైరెక్ట్ ఇది వడది డైరెక్ట్ ఇది బస్తాకు 30 రూపాయలు తీసుకుంటే బత్తా బత్తా ఇచ్చిండు. ఇంకా మిగిలిన ఈ సంచిలో తీసుకొని వచ్చా. ఇలా కొన్ని ఉన్నాయి, ఈ డబ్బాలో పోసా కొన్ని. సన్న బియ్యమే.
ఏమండి బస్తాలో తీసుకొని వచ్చాను. అయితే ఈ 70 కిలోలు దేనికంటే 3 నెలలు ఇస్తున్నాడు. మాది ఇంతకుముందు నా ఒక్కడి పేరే ఉండేది. ఇప్పుడు ఈ అమ్మాయి ఈ శ్రవంతిది కూడా ఎక్కించాను పేరు, శ్రవంతిదను అనుషాది ఎక్కిచ్చేసే పేరు. అయితే ఈ 70 కిలోలు వచ్చినాయి బియ్యం. అయితే జనాలు సచ్చిందాక ఎగబడుతున్నారు కానీ అంత అవసరం లేదు. ఈ నెల 30 దాకా ఇస్తారంటే వాళ్ళంతా 4, 5 తారీఖులే కాబట్టి 4వ తారీఖే 30 తారీఖు దాకా ఇస్తున్నారు. అంతా హడావుడిగా పోయి అది తిని చేస్తుంది జనాలు. చెప్ప 30 తారీఖు దాకా ఇస్తారు బియ్యం. ఇప్పుడే పోయి అనవసరంగా జనాలు ఇబ్బంది పడుతున్నారు కానీ అవసరం లేదు.
ఈ నెల 30వ తారీఖు, ఈ నెల లాస్ట్ దాకా ఇస్తారంట. 3 నెలలు కలిపి ఒకసారి అంటే జూన్, జూలై, ఆగస్ట్ 3 నెలలు ఒకసారి ఇస్తారు. మళ్ళీ సెప్టెంబర్లో పోవాలంట. బియ్యం తీసుకోకుండా డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా లైన్లో నుంచోవాలంట. డబ్బులు మాత్రం మస్తు వస్తాయి ఆ బియ్యం.
అమ్ముకుంటే మళ్ళీ కొనుక్కొని తినద్దా?
కొనుక్కొని తినడానికి కంట్రోల్ బియ్యం తిన వాళ్ళు ఏం చేస్తారు? సన్న బియ్యం కొనుక్కుంటారు. అట్లనే కొనుక్కునే వాళ్ళు అయితే డబ్బులు చాలా వస్తాయి. నలుగురు ఉంటే 75 కేజీలు అంటే ఒక్కొక్కరి కార్లో 5గురు 6గురు ఉంటారు. వాళ్ళకి ఎన్ని వస్తాయి?
వాళ్ళకి ఇంకెక్కువ వస్తాయి.
కెంట పైన వస్తాయి. నిన్న రేషన్ షాప్ కాడ ఒకళ్ళు చూసా, వాళ్ళ 108 కేజీలు. నిన్న అక్కడ కంట్రోల్ షాప్ కాడ మేమందరం నుంచుంటే లైన్లో ఎప్పుడు మధ్యాహ్నం 2ంటికి నుంచున్నాం. సాయంత్రం 9 అయిందా, 9:30 అయింది. అప్పుడు వచ్చింది మా పేరు. అయితే అప్పటిదాకా నుంచుంటే ఈ న్యూస్ రిపోర్టర్లు ఉంటారుగా, అదే టీవీలో వార్తలకి చెప్పేవాళ్ళు, వాళ్ళు వచ్చారు.
వాళ్ళే రిపోర్టర్లు.
అయితే ఒక అన్నయ్య వీడియో తీస్తుంటే అప్పుడు సాసన్ నేను నన్ను చూసి మీది యూట్యూబ్ ఛానల్ Mavija Vlogs కదా అని అడిగారు. అది అందరూ అంతే చూస్తున్నారు,
నాకొద్దులే. చెప్పు.
అది అందరూ అంతే చూస్తున్నారు. అప్పుడు ఇంతమంది ఏంది ఇంతసేపు ఎందుకు నుంచున్నారని మాట్లాడమన్నారు. కానీ సిగ్గయిందని నేనే మాట్లాడా. అది కావాలంటుంది ఫోన్.
తీసుకో.
హాయ్, నమస్కారం. దండం పెట్టు శాస్త్ర, దండం పెట్టు. అది నువ్వేనా? అది రెండో శాస్త్ర, అది రెండో శాస్త్ర. అగో అది రెండో శాస్త్ర, అది రెండో శ్రావంతి కదా. అవును, మేము మల్లె మొక్కలు పెట్టినాం, గుండు మల్లె చూపియాలి. మళ్ళీ మేము ఆ నుంచి మల్లె మొక్కలు తీసుకొచ్చినాం, అవి ఇక్కడ పెట్టాం. ఇంకా ఇక్కడ ఒకటి, అమ్మో అక్కడ ఒకటి. అది మట్టే, ఈడంటే కొంచెం రాళ్ళు వేసినాం కానీ అది మట్టే, అందుకే ఆడ పెట్టినాం మల్లె మొక్క. ఈ మందార మొక్కలు గంధం మందారం, ఎర్ర మందారం రెండు కలిపి ఒకటే పెట్టినాం, ఎట్ట పోతాయో తెలియాలని. అది ఆ కలర్ ఈ కలర్ మిక్స్ అయిపోతే భలే ఉండిద్ది. అట్ట పోయావనుకో, ఇట్ట రెండు కలిపి ఒకటే పెట్టినాం మందార మొక్క. ఇది ఒక గుండు మల్లె, అదేమో త్రిబుల్ మల్లె. ఆహా, అదే డబుల్ మల్లె, ఇది త్రిబుల్ మల్లె. ఇక్కడ పనసకాయ చెట్టుకి పెద్ద పనసకాయ వచ్చింది, అది లేదు కోసేసారు. మామిడికాయ చెట్టు ఇదేం గనే
పిచ్చి మొక్క నా చేతిలో
పిచ్చి మొక్క కాదు అది, కాలభైరవుడి చెట్టు. ఇదేమో ముద్ద గన్నేరు చెట్టు, ముద్ద గన్నేరు చెట్టు,
గన్నేరు మొక్క, గన్నేరు చెట్టు, గన్నేరు
అదే ముద్ద గన్నేరు చెట్టు అంటాను, ముద్ద గన్నేరు చెట్టు. ఇదే ముద్ద తెల్ల గన్నేరు చెట్టు, తెల్ల గన్నేరు చెట్టు ఇంకా పెట్టలేదు, అందుకే వదిలిపోయింది. తెల్ల గన్నేరు, ముద్ద తెల్ల గన్నేరు. ఇక్కడ కాలభైరవుడి చెట్టు ఉంది, ఇది కూడా పెట్టడాలని తీసుకొచ్చినాము. ఇది కాలభైరవుడి చెట్టు. ఇది ఇంటి ముందు అట్ట మన గడప ముందు ఇట్ట ఇంటి ముందు వేసుకుంటే గాళ్ళు ధూళ్ళు ఇంట్లోకి రావంట. మీరు ఇంకా ఇవి నమ్ముతారా అంటే మేము నమ్ముతాం.